వజ్రోత్సవ పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్న మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్న విషయం విదితమే. ఈ కార్యక్రమంలో Tirupati టీడీపీ ముఖ్య నాయకులు నిర్వహించిన నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలలో Edify school director Praneeth foundation founder Praneeth Penumadu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అలిపిరిమెట్లు వద్ద నారా చంద్రబాబు నాయుడు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ప్రణీత్ పెనుమాడు మాట్లాడుతూ గొప్ప దార్శనికుడు, పాలనాదక్షుడు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులెడుతోందని అన్నారు. ప్రణీత్ పెనుమాడుతో shop chairman Ravi Naidu, Praneeth foundation సిబ్బంది, ఎడిఫై స్కూల్ పిఆర్ఓ రాజేష్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
కాళ్ళు కూడా రాని కాకు.